అరే ఎడ్డి ఎటు పోతానో రే? అవో ఈడేటో పోతాడుగా.
హాయ్ అక్క. హాయ్ అక్క, బాగున్నారా అక్క? ఏమున్నాయి?
చికెన్ రైస్, బోటి రైస్, పప్పు రైస్, ఎగ్ రైస్.
ఇంకా అక్క ఒక పావుడేయవా?
అంతే.
అరే ఇయ్యకక్క ఇయ్యకు, అరే అరే ఇయ్యకక్క.
ఒకటి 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 అక్క, నేను చేయగలుగుకున్నా వస్తా అక్క.
అరే పొద్దు పొద్దుగాల నూకిన వారా పాపడం. అరే ఓ మళ్ళీ ఎటో పోతాడు వీడు. ఓహో నీకు మోషన్స్ పెడతానే ఆరా గట్లు ఉరుకుతాను. అరే ఆగరా నాయన ఒక కాడ ఆగు. అవో ఈడేందో చూస్తాడు మళ్ళా. అక్క అయ్యో ఈడు సబ్బు మొత్తం అరగబెడతాడు అక్క. అవో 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 తేపగింత తేపగింత పెడతాడు.
జరగన్నా లేట్ అయిపోతుంది. ఏ అన్న నువ్వు బంద్ చేయలేదు ఎందుకో?
అరే ఏందిరా ఆయన ఎందుకు బెదిరిస్తాను రా, నిన్ను కొడతాడు రే. అవో రాయి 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 మంచిగా రాయి. అలా రాయి. బంద్ చేసినావు అయ్యా. ఇంకేం మంచిగా ముది తుడుచుకో. అరే తిన్నాక తుడుచుకోవాలిరా. పోయి పో పోయి అక్కని అడిగి, నీకు అదే పని ఆ రోజు.
అక్క తొందర అక్క, తొందర అక్క, లేట్ అయిపోతుంది.
అక్క వానికి అక్క అన్నం పెట్టకు వందారా, డబ్బు తిని డబ్బులు ఇయ్యడు,
ఎందుకు?
ఏ లే అక్క, నేను ఇస్తాను నిజంగా, ప్రామిస్ ప్రామిస్ ఇస్తా అక్క.
తినేసి డబ్బులు ఇయ్యడు, ఇయ్యడు ఇయ్యడు ఇవ్వడు, నిజంగానే ఇవ్వడు,
నీ మీద నీ మీద నిజంగా ఇస్తా అక్క. నాకు ఏమన్నా చెప్పు.
చికెన్, బోటి, పప్పు, ఎగ్గు, చికెన్ ఫ్రై.
కొంచెం బోట్ అక్క.
ఒక చిన్న పేగే అక్క, బొంత పేగే ఒకటి.
డబ్బులు ఇవ్వడక్క ఆడు, అనవసరంగా వేస్ట్. నువ్వు
నువ్వు ఆగనా అక్క.
అన్నీ వేస్తా, ఎన్ని
చికెన్ చికెన్ చికెనే అక్క, కొద్దిగా ప్లీజ్ అక్క.
సుభాష్ కదా.
వా
అయ్యా తీసుకున్నావారా? అయ్యా పోయి ఇక స్టూల్ తీసుకొని ఆడ ఊరికి ఇక ఆ ఊరికి ఆడ మంచిగా కూర్చో ఇక కూర్చో. చూడు ఎవడన్నా వస్తాడా లేదా మరి. రైట్ ఇంకా ఇక ఇంకా తినవి ఇంకేమి ఇక ఏం చూస్తానవి ఇక? అరే అవో మళ్ళీ ఏమైందిరా నీకు?
తినరా, ఎటు పోతున్నావు?
అరే ఇంకేం రా నూకినావు కదా.
ఏమైందిరా? అరే
అక్క లివర్లు వేసింది, రెండు బొక్కలు వేసినాయి, తర్వాత రెండు బోటి పేగులు అవన్నీ వేసింది. కడుపు నొప్పి లేకుండా నువ్వే కాపాడాలి. ఓం లీం క్లీం. అమ్మా.
అరే తినరా, ఎటు తిరుగుతున్నావు ఊకే? ఏంటిది అది? బుంత బుంతపేగా?
చెప్పు. ఎస్
మరి ఈరోజు నల్లి బొక్క వేసుకోలేదు,
అన్న, రోజు ఒకటే అవుద్దన్నా,
డైలీ ఒకటి తినాలంటావా? పేగులు తింటావా మరి నువ్వు?
తింటా అన్నా.
అన్న నువ్వు డబ్బులు ఇయ్యదు అది అది ఇది అని కింద చెప్తున్నావు అన్న నువ్వు.
నువ్వు ఏడిస్తున్నావురా మరి, పుక్కానికి తిని వెళ్ళిపోతున్నావు రోజు. పని చేసుకుంటే ఏమవుతుందిరా? ఏమన్నా
చేసి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా నేను.
చేస్తున్నావా?
మా డాడీ వచ్చింది,
బాగుందా టేస్ట్? తినరా నాన్న, ఎందుకు చూస్తున్నావు? అరే ఏడకు ఏడకు ఎందుకు ఏమైందిరా ఏడుస్తున్నావు? అరే ఏడకరా నాయన, తిను తిను, నేనేమనలే. దా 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 తినేదా, ఏడకు ఏడకు తినరా నాన్న, ఏం ఏడకు ఏడకు.
మా లవర్ గుర్తుకొస్తుందన్న.
అయ్యో బ్రేకప్ అయిందా లవ్వు?
అవునన్నా,
ఎట్లా, ఎందుకు ఏమైంది
నేను రోడ్డు మీద వీడియోలు చేస్తున్నా అని చెప్పి నన్ను వదిలేసిందన్న.
మరి? వదిలేకుండా నిన్ను ఉంచుకుంటుందా రా? నువ్వు ఇట్లా చిల్లర చిల్లరగా వీడియోలు చేస్తే, ఇట్లా డైలీ అడుక్కుంటే ఎట్లా రా మరి? కాలుతుందా
పుచ్చుకున్నదన్న ఏదో బొక్క.
బొక్కనా? మెల్లగా మెల్లగా. ఏమ్రా ఎడ్రాజా మొత్తం ప్లేట్లు ఏం కనిపిస్తున్నావు, అన్ని తిన్నట్టున్నావు ముక్కలు. అరే గొంతులు ఇరికింది ఏంద్రా? మెల్ల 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 మెల్లగా. అరే అంత గుద్దవాళ్ళు ఎందుకు తింటున్నావురా?
ఆగన్నా అక్క, అక్క ఇలాంటి పేగులు ఉంటాయి అక్క, తొందరగా అక్క ప్లీజ్, లేట్ అవుతుంది నాకు, ఫుల్ ఆకలి అవుతుంది. ఇవేందక్క ఇది మేకనా లేదా కోడా? ఏంది ఇది ఏంది ఉంటుంది అక్క? ఒక రెండే రెండే అక్క, రెండే అక్క.
మేక బోటి, మేక బోటి.
అక్క అక్క why why this is not right two.
అక్కడ డబ్బులు ఇయ్యడు ఆయనకి వేసి వేస్ట్ అనవసరంగా.
అరే నాయన ఆగు అక్క, కొంచెం సూప్ అక్క.
అరే ఏమైందిరా? వేసిందా పేగులు? బాగున్నాయి టేస్ట్ పేగులు
అక్క సూపర్ అక్క. Wow spicy
బాగుందా?
నైస్.
మళ్ళీ ఇప్పుడు మరి నెక్స్ట్ ఎటు మరి ప్రోగ్రామ్ తిన్నుడు అయిపోయినాక పడుకో పడుకోవడమేనా?
పడుకోవాలన్నా
డైలీ ఇదే పని అనేది.
తినేసి పడుకోవాలి.
అందుకనే నేను మీ లవర్ వదిలేంగింది.
అట్లా అడగన్నా నువ్వు.
మరి ఇంకెట్లా, ఇంకేమంటారు నిన్ను? మన పని చేసుకోవచ్చు కదరా.
నాకు ఇస్తలేదన్నా.
పని ఇస్తలేరా? మరొక పని చేస్తావా? అయిపోయిందారా తినుడు?
అన్నా కాకా బాయ్.
మెల్ల మెల్లంగా కడుక్కోరా. ఇప్పుడు ఎటు వెళ్తాను నెక్స్ట్?
అన్న పని ఉందన్న, బయటికి పోవాలి.
ఏం పని? అయ్యో అక్క డబ్బులు తీసుకుందారా, డబ్బులు లేకుండా పోతాడు. ఇయ్యాడు ఇయ్యాడు అట్లనే పోతాడు. అయ్యో అక్కకు డబ్బులు పో, డబ్బులు డబ్బులు తీసుకో అక్క,
అక్క I will give tomorrow, please ప్లీజ్ ప్లీజ్ అక్క,
తీసుకో తీసుకో, ఇప్పుడే ఇయ్యాడు.
ఇవాళే తమ్ముడు, మేము ఎట్లా బతకాలే రోడ్డు మీదకి?
ప్లీజ్ అక్క, అన్న సౌండ్ అన్న, ప్లీజ్ అక్క, please I will request, please
ఇవాళే మేమంతా కొనుక్కొస్తున్నాము, తినడానికి కాదు.
please అక్క, ప్లీజ్ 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 అక్క, అక్క I will request please అక్క.
ఇవాళ ఇవాళ
అక్క తీసుకో అక్క, ఉంటే జేబులు ఉన్నాయి, జేబులు ఉన్నాయి చూడు.
అన్న నువ్వు లేవన్నా ఇంటికాడ
నేను జేబులో చేయబెట్టాను,
ఆన్ లేకుండా ప్యాంటు తీసుకో మరి.
అన్న నా మర్చిపోయా అక్క, నిజంగా నిజంగా మర్చి ప్రామిస్ అక్క,
జేబులో జేబులో చేయబెట్టాను, జేబులో చేయబెట్టి
అవి తీసుకో అక్క, జేబులు ఉన్నాయి.
అక్క ప్లీజ్ అక్క, నా కాలు మొక్కా, ప్లీజ్ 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 అక్క.
ఇవాళ
అన్నదాత సుఖీ బావ, అక్క బాగుండాలి, అక్క బాగుండాలి, అక్క పిల్ల బాగుండాలి, అందరూ బాగుండాలి, అక్క బాగుండాలి, అక్క అక్క బాగుండాలి, అక్క బాగుండాలి, అక్క బాగుండాలి,
రోజు ఇట్లనే చేస్తుండు అక్క, రోజు ఇట్లనే చేస్తాడు.
ఆ.
అక్క బాగుండాలి, అక్క బాయ్ అక్క. అక్క
కథం
చూసావా అక్క, thanks అక్క.
ఇక ఉరికి ఇక.